బతుకమ్మ పండుగ అంటేనే గంట సేపు కూర్చొని రెడీ అవ్వాల్సిందే. ఇక నేను ఏమనుకుంటానంటే ఫ్రెష్గా నీట్గా టైం మీద తయారైపోదాం అనుకుంటాను. సగం తయారు కాగానే ఊర్లకించి బతుకమ్మలు బయలుదేరుతాయి. ఇక ఏం చేసేది, ఆగమాగం జాతరతోటి గుంపులో గోవింద పోవాల్సిందే. ఆగం జాతర అట్లుంటుంది మనతోటి. ఇక అక్కడికి వెళ్ళాక వాళ్ళ చీర వీళ్ళ చీర, నా చీర వేరే వేరే వాళ్ళ చీర సేమ్ ఉన్నా కూడా నా ఆత్మారామానికి చెప్తా, నీ చీరే బాగుంది నువ్వే బాగున్నావు అని. అప్పుడు సంతృప్తి పడుతుంది అన్నమాట. ఇక అటు ఇటు చూసాక ఇక గుంపులు గుంపులుగా ఆడతారన్నమాట. పెళ్ళైన వాళ్ళు ఒక గ్రూపు, పెళ్లి కాని వాళ్ళు ఒక గ్రూప్ అన్నమాట. ఇక పెళ్లి కాని వాళ్ళు అయితే ఇక డీ షోలకు కూడా పంపించచ్చు, అంత బాగా చేస్తారు. ఇక మా లాంటి వాళ్ళు అయితే ఇక చేసి చేయనట్టు ఏదో చేద్దాం అన్నట్టుగా చేస్తామన్నమాట. ఈ గుంపులోనే ఆవేసినట్టు నేనేం చేయాలని సగం మంది ఒకలాగా సగం మంది ఇంకోలాగా చేస్తారు. ఇక ఆంటీలు అయితే అబ్బో ఇది గట్టిగా ఉన్నది మెల్లగా ఏంటి అని చెప్తుంది అనమాట. ఇక నాకైతే అమ్మో చాలే దివ్య కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అన్న కూడా నా అంతరాత్మ ఒప్పుకోదన్నమాట. రేపు చూసుకుందాం ఎట్లయితే అట్లా గట్టిగా అని అంటది. ఇక బతుకమ్మను సాగదోలాను మంచిగా సంబరంగా మళ్ళీ వచ్చే సంవత్సరం ఇలానే సంతోషంగా రావాలని బతుకమ్మకు బాయ్ బాయ్ చెప్పాను. లాస్ట్కి నేను ఇలా.